వరద బాధితులకు దుప్పట్లు, దుస్తులు పంపిణీ. బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇటీవల కృష్ణానదికి వరద సంభవించిన నేపథ్యంలో అధికంగా నష్టపోయిన Battiprolu మండలం చింతమోటు గ్రామంలో శుక్రవారం బీసీ సంక్షేమ సంఘం అనుబంధ సంస్థల అయిన బీసీ ప్రజా చైతన్య సమాఖ్య ఆధ్వర్యంలో మూడు లక్షల రూపాయల విలువైన దుప్పట్లు, కండువాలు తదితర దుస్తులను గ్రామంలోని ఐదు వందల కుటుంబాలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బుర్రా రామాంజనేయులు, వేల్పుల భాస్కర్, సుంకర వేణు, కొత్తపల్లి సీను, మేడగాని శ్రీనివాసరావు, గొల్లెపు శ్రీనివా Srinivasarao, Giddalur Malleswararao, state youth president Kranthi Kumar, Mahesh, Kolluri Hanumanthu, Uyyuru Raju Kiran తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
లుక్క నాగేశ్వరరావు, లుక్క నాగేశ్వరరావు.
ఇప్పుడు పెట్టండి. దగ్గర దగ్గర తీసాను, దగ్గర తీసాను.
తొంటి గోపి, తొంటి రాము, జంపాన్ నాగేశ్వరరావు, జంపాన్ సుబ్రహ్మణ్యం, జంపాన్ సుబ్రహ్మణ్యం, జంపాన్ రామయ్య.
కోరుతున్నాం. మరి అలాగే మా సభ్యులందరూ మేమంతా కలిసికట్టుగా ఇక్కడికి వచ్చాము. మరి వాళ్ళకందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మరి ఇక్కడ ఇక్కడికి వచ్చినటువంటి మాకు ఇక్కడ మన రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు గౌరవనీయులు కేశవ శంకర్రావు గారు, ఆయన పిలుపు మేరకు మేము ఇక్కడికి రావడం జరిగింది. మరి ఆయన ఆధ్వర్యంలో మేము ఇక్కడ ఈ నిజమైన వరద బాధితులు ఆయన గుర్తించడం వల్ల ఆయన ప్రకారం మేము ఇక్కడ అందరికీ కూడా మేము సాయం చేస్తున్నాము. కాబట్టి మేము ప్రత్యేకించి వారికి, వారి సభ్యులు మన క్రాంతి కుమార్ గారు, మరి అండవరపు నాగ నాగమల్లేశ్వరరావు గారు, మా మహేష్ గారు, మరి ఇంకా మిగతా వాళ్ళందరూ వాళ్ళకందరికీ కూడా మేము పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన ఈ యొక్క కోఆపరేషన్ వల్ల మేము ఇక్కడ అందరికీ సద్వినియోగం చేయగలుగుతున్నాము, లేకపోతే చేయలేకపోయింది. కాబట్టి వారికి కూడా మేము ప్రత్యేకించి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము.
సమాఖ్య కడప జిల్లా ప్రొద్దుటూరు. మా సమాఖ్య ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు, విద్యా సేవా కార్యక్రమాలు ఎన్నో చేపడుతూ ఉంది. మరి ఇక్కడ జరిగిన ఈ వరద బీభత్సంతో మేమంతా చలించిపోయి మా సభ్యులందరం కలిసి మేము ఇక్కడ ఏదైనా మేము సాయం చేయాలా అన్న ఉద్దేశంతో, ముఖ్యంగా దేవుళ్లకు ఇప్పుడు వినాయక చవితి బ్రహ్మాండంగా ఉత్సవాలు జరుపుకుంటున్నారు. కానీ మానవ సేవే మాధవ సేవ అని తలంచి మేమందరం కూడా ఇక్కడి సాయం చేయాలని వచ్చినాము.
చింతమోటు చింత చింతమోటు చింతమోటు గ్రామం.
ఈ ఈ చింతమోటు పంచాయతీలో ఎక్కువ నష్టం జరిగిందని మా రాష్ట్ర అధ్యక్షులు తెలియజేశారు. కాబట్టి వారి సూచన మేరకు మేము ఇక్కడికి వచ్చాము. మరి మేము వచ్చినందుకు తర్వాత ఈ కేసిన శంకర్రావు గారు పెద్దలు మరియు క్రాంతి కుమార్ గారు అయితేనేమి మా స్టేట్ బాడీ మాకు సహకరించినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీరు కూడా ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒకరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. దయ ఉంచి అది గుర్తించండి. ఒకే నలుగు అట్లా పోతే మిగతా వాళ్ళకి అందకుండా పోతే మేము బాధపడతాం.
మీడియా మిత్రులకి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. రాష్ట్ర వ్యాప్తంగా గత పది పన్నెండు రోజుల నుంచి వరదలో అనేక రైతాంగం నష్టం జరిగింది. పేద బడుగు బలహీన వర్గాలే కాదు, అగ్రవర్ణాల్లో కూడా రైతులు నష్టపోయినటువంటి పరిస్థితి, మరి ఇళ్లలో సామాన్లు కూడా పూర్తి స్థాయిలో కోల్పోయినటువంటి విషయం మరి మన దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుసు. దీనికి స్పందించి మరి కడప జిల్లా నుంచి ప్రొద్దుటూరు వాస్తవ్యులు బొర్రా రామంజులు గారు వారి మిత్ర బృందం అంతా కూడా మరి నన్ను అడగటం జరిగింది. బీసీ ప్రజా ప్రజల చైతన్య సమైక్య ఆధ్వర్యంలో మేము వాళ్ళు ఒక సంస్థను అక్కడ ఏర్పాటు చేసుకున్నారు. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఆ సంస్థ నడుపుతూ ఉన్నారు. అది బీసీ సంక్షేమ సంఘానికి అనుబంధంగా మరి అక్కడ కార్యక్రమాన్ని కూడా కొనసాగిస్తూ ఉన్నారు. సంఘంలో ఏ సంఘం ఈ సంఘంలో ఏ పని జరిగినా కూడా వాళ్ళు కూడా దీంట్లో భాగస్వాములుగా ఉన్నటువంటి విషయం మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను. మరి నిన్న ధర్మవరం నుంచి దాదాపు ఐదు వందల కుటుంబాలకి పాతి కేజీల చొప్పున రైసును కూడా అక్కడ ఇవ్వటం జరిగింది. అనేక ప్రాంతాల్లో కూడా మా జిల్లా అధ్యక్షులు పాలపేట మహేష్ గారు గారు గతంలో వారం పది రోజుల క్రితం ఉప్పాల రాజకిరణ్ గారు, మరి వెంకటేశ్వర్లు గారు, హనుమంత్ గారు, రవికుమార్ గారు వీళ్ళందరూ కూడా వచ్చి పులిహార మరి ఉప్మా రకరకాలుగా ఈ ప్రాంతం అంతా కూడా పంచినటువంటి విషయం కూడా సంక్షేమ సంఘం మేము రాష్ట్ర వ్యాప్తంగా ఒక పిలుపునిచ్చాం. ఈ జరిగేటటువంటి కృష్ణా జిల్లా గుంటూరు జిల్లాలో అపారమైనటువంటి నష్టం జరిగింది. రైతాంగం కానీ, ఇళ్ళు కానీ, అదేవిధంగా ఇళ్లలో ఉన్నటువంటి సామాన్లు కూడా పూర్తి స్థాయిలో కోల్పోయినటువంటి విషయం. ప్రభుత్వం కూడా దీనికి స్పందించి అన్ని విధాలు కూడా మరి గత ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా గత పన్నెండు పదమూడు రోజుల నుంచి కూడా వరదల్లో తిరిగి పేద ప్రజలకు వారు కూడా ప్రభుత్వం తరపున సహాయ సహకారాలు అందించేటట్లు వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, సంక్షేమ సంఘం తరపున రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ సంఘం కూడా మరి ఈ వరద బాధితులకు సహాయార్థంగా అన్ని ప్రాంతాల్లో కూడా పాల్గొన్నటువంటి విషయం. అదేవిధంగా త్వరలోనే సీఎం గారి సహాయ నిధి కూడా బీసీ సంక్షేమ సంఘం తరపున కొంత విరాళాన్ని కూడా మేము ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ నక్కా ఆనందబాబు గారు గౌరవ శాసనసభ్యుడు మరి పిలుపు మేరకు, అదేవిధంగా మా పూర్ణ ఇక్కడ ఉన్నటువంటి స్థానికుడు, మరి ఆ వ్యక్తి కూడా గతంలో చాలా సందర్భాల్లో చెప్పాడు, ఇక్కడ రైతాంగం మొత్తం పూర్తి కూడా పంట సర్వనాశనం అయిపోయింది, మరి ఇక్కడ సరైనటువంటి ఆదరణ లేకపోవటం వల్ల చింతమోటు గ్రామంలో ఈ యొక్క దాదాపు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఐదారు గ్రామాలు కూడా ఒక ఐదు వందల కుటుంబాలకి చింతమోటు గ్రామస్తులు అందరూ కూడా మరి వాళ్ళు ఎంతో దయదలిచి ఎక్కడి నుంచో కడప నుంచి మరి ఇక్కడికి వచ్చారంటే మన మీద ఎంతో అభిమానం బట్టి వచ్చినటువంటి వ్యక్తుల్ని మనం కూడా గౌరవించుకోవాలి. గౌరవప్రదంగా అందరూ కూడా తీసుకోండి. ఎవరు కూడా మరి ఒకటికి నాలుగు సార్లు కాకుండా మరి అందరికీ బాధితులందరికీ అందాలనే ఆలోచన తప్ప వాళ్ళు ఏది తీసుకుని వెళ్దామనే ఆలోచన మాత్రం కాదు. ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు కూడా చాలా సహాయ సహకారాలు అందించారు. అందరూ కూడా దీనికి మరి పత్రికా సోదరులు కానీ అందరూ కూడా దీనికి పూర్తి సహాయ సహకారం అందించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పని మిమ్మల్ని అందరూ నేను కోరుకుంటా ఉన్నా.
అందే విధంగా కూడా అందరూ సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. మా రాష్ట్ర అధ్యక్షులు వారు కేశం శంకర్రావు గారు, కుమ్మరి క్రాంతి కుమార్ గారి నాయకత్వంలో మరి ఈ వరద బాధితుల ప్రాంతాలకు వారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి గ్రామంలో కూడా మా వంతు బీసీ సామాజిక బీసీ సంఘం ద్వారా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మరి మనందరం గమనిస్తే రాజకీయ పార్టీలు వృధాభక్తిగా ప్రభుత్వం అంటే అధికారంలో ఉంది కాబట్టి వారు చేయవలసిన సేవ చేస్తున్నారు. కానీ మిగతా రాజకీయ పార్టీలు కూడా అన్నీ కూడా వచ్చి స్వచ్ఛందంగా చేస్తే ఈ ప్రజలందరికీ కూడా మంచి కార్య మంచి జరుగుతుంది. రాజకీయ పార్టీలకి ధీటుగా మా బీసీ సంక్షేమ సంఘం, మా బీసీ సోదరులందరం కూడా మేము బీసీలు అంటేనే పేదవారు, చేతి వృత్తులు చేసుకొని బ్రతికే వాళ్ళం. అలాంటిది మేము మా బీసీ కుటుంబాలు, ఎస్సీ ఎస్టీ సోదరులు వీళ్ళందరూ కూడా ఇబ్బందుల్లో ఉన్నారని స్వచ్ఛందంగా మా రాష్ట్ర అధ్యక్షులు వారు కేసన శంకర్రావు గారి నాయకత్వంలో ప్రతి మాకు చేతైనంత వరకు రాజకీయ పార్టీలకి ధీటుగా కూడా ఈ సేవా కార్యక్రమాలు చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది.
రాష్ట్రంలో దాదాపు నూట ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇలాంటి వరద వచ్చినటువంటి సందర్భాలు లేవనేది చరిత్ర చెప్తా ఉంది. ఈ వరదలో ఎంతోమంది నిరాశలై ఉండారు. మీరు పోగొట్టుకున్నటువంటి అంత సొమ్మును కూడా ఎవరు ఈరోజు అందించలేరనేది వాస్తవం. కానీ ఆ దేవుడు ఈ విధంగా మనకు ఈ ఈ పరిస్థితి తీసుకొచ్చినాడు కాబట్టి గవర్నమెంట్ ఎంటమటే స్పందించి మిమ్మల్ని అన్ని రకాల ఆదుకుంటా ఉంది. అందులో భాగంగా ఉడతా బడితిగా మా వంతు కూడా చిన్న కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో, మా సహాయము మీకు అందాలనే ఉద్దేశంతో కడప జిల్లా ప్రొద్దుటూరు గ్రామం నుంచి మేము బీసీ ప్రజా చైతన్య సమైక్య బొర్రా రామాంజనేయుల ఆధ్వర్యంతో మా బృందం అంతా కూడా మీ ఊరికి రావడం జరిగింది. ఇక్కడ మా రాష్ట్ర అధ్యక్షులు శంకర శంకర్రావు గారు కానీ మిగతా కార్యవర్గం కానీ ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలందరూ కూడా మమ్మల్ని రిసీవ్ చేసుకొని మమ్మల్ని ఆదరించినందుకు మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా మీరు కూడా ప్రజలు కూడా మాకు సహకరించి కుటుంబానికి ఒక్కొక్కరు మాత్రమే ముందుకొచ్చి ఈ సామాను తీసుకొని మమ్మల్ని ఆశీర్వదిస్తారని ఆశిస్తూ సెలవు.